ఈరోజు మనం క్వినోవా కిచిడీ చేస్తున్నాం.
ఓకే, క్వినోవాలో ఏమేం బెనిఫిట్స్ ఉంటాయో తెలుసా మోక్ష నీకు?
Yes, B vitamin.
Okay, only B vitamin ఉంటుందని తెలుసు. ఓకే, సో ఇంకా దీంట్లో వచ్చేసి మనకి copper, zinc, iron, magnesium, manganese, phosphorus ఇలా చాలా వైటమిన్స్ అండ్ మినరల్స్ ఉంటాయి. అండ్ దీంట్లో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వెయిట్ మేనేజ్మెంట్కి చాలా యూజ్ అవుతుంది. అలాగే హార్ట్, బ్లడ్ షుగరు ఇట్లా వెయిట్ మేనేజ్మెంట్ అన్నింటికి చాలా బాగా యూజ్ అవుద్ది. సో ఇక్కడ నేను ఒక గ్లాస్ ఆఫ్ క్వినోవా తీసుకున్నాను. బాగా కడగాలి. దీంట్లో న్యాచురల్గానే దానికి పైన సాపనిన్ అనే బిట్టరీనెస్ తోటి కవర్ అయ్యి ఉంటుంది అనమాట. సో అందుకని దాన్ని బాగా వాష్ చేసుకోవాలి. దాంతోపాటు నేను ఇంకొక గ్లాస్ ఆఫ్ మూంగ్ దాల్ పెసరపప్పు కూడా తీసుకున్నాను. రెండు బాగా కడిగేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని దాంట్లోకి 1 టీ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. ఇది వేడెక్కాక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, అవి కొంచెం వేగాక తర్వాత ఒక 3 పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ ఆనియన్ సన్నగా తరిగి వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని దాన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వెజిటేబుల్స్ మన ఇష్టము. నేనైతే ఇక్కడ ఓన్లీ క్యారెట్ అండ్ పొటాటో వేసుకున్నాను. వీటితో పాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవన్నీ ఒక 2-3 నిమిషాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక 2 టేబుల్ స్పూన్లు గ్రీన్ పీస్ కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసి బాగా కలుపుకొని ఈ ముక్కలు అనేవి కొంచెం మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా క్వినోవాను పప్పు, దాంట్లోంచి వాటర్ అంతా తీసేసి రెడీగా పెట్టుకొని ఇప్పుడు అవి కూడా వేసి ఒక 3-4 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మనకి కిచిడి అనేది చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక 3-4 నిమిషాలు వేగిన తర్వాత మనం ఈ క్వినోవా పప్పు ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో, ఒక గ్లాస్ క్వినోవా, ఒక గ్లాస్ పప్పు, టోటల్గా 2 గ్లాసులు తీసుకున్నాం కదా. సో అందుకని ఈ గ్లాస్తోనే 4 గ్లాసులు నేను ముందుగానే నీళ్లు వేడి చేసి పెట్టుకున్నాను. ఆ వేడి నీళ్ళు దీంట్లో వేసేసుకొని కొంచెం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కలిసాక ఒక్కసారి ఇక్కడ ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు కనుక సరిపోకపోతే ఇంకా కొంచెం వేసి కలుపుకోవాలి. ఇప్పుడే సో నేను ఇక్కడ ఇంకొక half tea spoon of salt కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇదంతా ఒకసారి అంతా కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి అప్పుడు మూత తీసి ఒకసారి అంతా బాగా కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. క్వినోవా కిచిడీ రెడీ అయిపోయింది.
మీరైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ ఆ ఒక్క బటన్ మర్చిపోకు, ఆ సబ్స్క్రైబ్ బటన్. మీ మొత్తం ఫ్యామిలీ కలిసి ఆ బటన్ని నొక్కు కుక్కు.